రెండు వారాలు ఉంది. రెండు వారాలు ఈ సినిమా హౌస్ఫుల్స్ పెట్టడం పెట్టాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే ఆ తర్వాత OG వస్తుంది. అమ్మయ్య దేవుడు రెండు వారాలు గ్యాప్ పెట్టారు కదా స్వామి. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకే నెలలో నేను ఎంతో ప్రేమించే నా పవర్ స్టార్ Pawan Kalyan అన్నయ్యకి ఆ అన్న సినిమా OG, మా సినిమా మిరాయ్ ఒకే నెలలో రావడం అబ్బా సూపర్ కిక్ అసలు. అ- అలాగే కిష్కిందాపూరి మాతో పాటు రిలీజ్ అవుతుంది సినిమా. తమ్ముడు బెల్లంకొండ సాయి చేస్తున్నాడు దాంట్లో. ఆ సినిమా కూడా పెద్ద విజయం అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మిరాయిది అది వేరే వేరే జానర్స్ సినిమాలు బాగుంటే మూడు నాలుగు సినిమాలు కూడా సూపర్ హిట్ అవుతాయి. మా అన్ని సినిమాలు హిట్ చేస్తారని కోరుకుంటూ, అలాగే మీతో పాటు నేను కూడా OGకి ఎదురు చూస్తున్నాను. మా సినిమా హిట్ అయిందే దాన్ని చూసుకుందాం. Love you all. And Mounika, Mounika and Dhairav, thank you. మూడు సంవత్సరాలు ఏ క్వశ్చన్ అడగకుండా ఒకే సినిమా వీడు అసలు సినిమాలో చేస్తాడని కూడా డౌట్ లేకుండా ఒక గట్టిగా నమ్ముకొని ఒక సినిమా చేస్తున్నా అంటే నిలబడారు. నిజంగా నేను ఈరోజు ఇంత బలంగా నిలబడి ఉన్నానంటే మీ support Mounika and Dhairav. Love you నాన్న, thank you. నా ధైర్యమే నా బిగ్గెస్ట్ ఫ్యాన్ బ్లాక్ స్పాట్కి నాకు కాదు. Thank you all, thank you, love you all. Vande Mataram. Thank you.
Thank you, thank you so much Manoj, and wishing you really super super.